హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి 11 కేటగిరీ రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో రేపు అనగా సాయంత్రం 4 గంటల సమయం నుండి వీరికైతే 4016 రూపాయలు, ఇటువంటి వారందరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఈ 32 జిల్లాలలో పంపిణీ చేస్తూ ఉత్తర్వాలు గ్రీన్ సిగ్నల్ని జారీ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మొన్నదాకా పంపిణీ చేసినటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇంకా జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని రేపు 2 నెలల పెన్షన్ డబ్బులు ఒకేసారి వీరి బ్యాంక్ ఖాతాలలో ఈ 32 జిల్లాలలో పెన్షన్ డబ్బులు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందని భారీగా అప్డేట్స్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులు మనకి ఏదైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుందో, ఇక ఈ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే కీలకమైన రెండు అప్డేట్స్ అనేది చేసుకోవాలంట. సో ఎవరైతే ఈ రెండు అప్డేట్స్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ అవుతాయని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే లేటెస్ట్ అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బులు అనేది రేపటి నుంచి ఇస్తున్నారా, ఎప్పటి నుంచి ఇస్తున్నారా అన్నది మీకు ఈ వీడియోలో తెలియజేయడానికి వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు, ఎవరెవరికి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధుల కింద మహాలక్ష్మి పథకం డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి వివరాల కోసం వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్తో సహా గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV, AIDS వంటి అనేక రకమైన కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు పంపిణీ చేసేందుకు నిధుల సర్దుబాటును కూడా కార్యక్రమాన్ని పెట్టి ఈ కొత్త పెన్షన్ డబ్బులు నిజమైనటువంటి అర్హతలకు అర్హత కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులను అయితే విడుదల చేయాలని భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇక ఇటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైనటువంటి అర్హతలు కలిగి ఉంటారో వారికి దీపావళి కానుకగా నవంబర్ నెల మొదటి వారం నుంచి ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల నిధులను అయితే పంపిణీ చేసే కార్యక్రమాన్ని మనకైతే పథకాన్ని అయితే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని అప్డేటు. ఇక ఈ నెలలో మనకి రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రాని వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, ఇక ఈ నెలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని 2 నెలల పెన్షన్ డబ్బులు రేపటి నుంచి మనకి డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి వీడియోలో చెప్పినట్టు విధంగానే KYC updates, NPCI link updates అనేది చేయించుకొని అయితే ఉండాలి. సో ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.